దాంతోపాటు మీరు వైట్ ఛాలెంజ్ కూడా చేయండి. మంజూరా మీకు? మా కార్యకర్తలు కూడా చాలామంది వైట్ ఛాలెంజ్లో పాల్గొనడం జరిగింది, వాళ్ళు కూడా శాంపిల్స్ ఇవ్వడం జరిగింది. మేము కూడా ఇస్తాం శాంపిల్స్, రండి. ఎందుకు వస్తలేరు మీరు? ఇదేనా మీ మీ నాయన మీకు నేర్పించిన ఒక సంస్కారం? బిడ్డ చెప్తున్నాము కేటీఆర్, మేము మా ఒక కాంగ్రెస్ భావాజాలం అనేది ఒక అహింస భావాజాలం అనే ఒక భావాజాలం ఉన్న పార్టీ. మేము కావాలంటే నీకన్నా మస్తు మాట్లాడతాం, అలా లేదు. ఇదే సంస్కారం నేర్పించిండా? ఇదే చదువుకున్నారా మీరు? మేమేదో అనుకుంటున్నాం మీకు పిహెచ్డి కోర్సులు ఉన్నాయి, మీకు కొద్దిగా ఇంకిత జ్ఞానము, కొద్దిగా సంస్కారం ఉంటుందని అనుకుంటున్నాము. కానీ మీరు ఇలాంటి మాటలు ఎట్లా మాట్లాడతారు? మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పైన, మా సీఎం గారి పైన మీరు అవినీతి విషయాలు చెప్పడం జరుగుతుంది. ఎక్కడ జరిగింది అవినీతి? అసలు మీరేంది, మీ బతికెంత? మీరు ఉద్యమం సమయంలో ఎలా ఉండేవాళ్ళు? హరీష్ రావు రబ్బర్ చెప్పులతో తిరిగేటోడు, కేటీఆర్ ఏడో బయట దేశాల్లో పని చేసుకొని బతికేటోడు యుఎస్లో. అలాంటిది ఇప్పుడు మీ దగ్గర ఇన్ని ఆస్తులు ఎట్లొచ్చినాయి? మీ ఫామ్ హౌస్లు, మీ లగ్జరీ కార్లు, లెక్సస్ బండిలు, మర్సిడీస్ బెంజ్లు ఏడికెళ్ళి వచ్చినాయి మీకు? ఎట్లొచ్చినాయి ఇన్నిగానం ఫార్మ్ హౌస్లు ఎట్లొచ్చినాయి మీకు? మాకు కూడా చెప్తే మేము కూడా జర చేసుకుంటాం కదా బిజినెస్లు, మేము కూడా డబ్బులు సంపాదిస్తాం. చెప్పండి తెలంగాణ ప్రజానికానికి మీరు డబ్బులు ఎట్లా సంపాదించారని చెప్పండి. ఈ డబ్బులంతా మీరు కుంభకోణాలు చేసి పబ్లిక్ దగ్గర గుంజుకున్న పైసలు ఇవంతా బ్లాక్మెయిల్ చేసి, ల్యాండ్ డీలింగ్స్ చేసి, కమిషన్లు తీసుకొని మీరు పైసలు సంపాదించుకున్నారు. పట్టుమని వన్ ఇయర్ కాలేదు మా ప్రభుత్వం వచ్చేసి, అప్పుడే అవినీతి ఆరోపణలు. మీరు పది సంవత్సరాలు చేసిన ఒక్కొక్క ఆరోపణ బయటికి వస్తుంది కదా. కాళేశ్వరం అయినా కానీ, ఈ యొక్క ఫార్ములా ఈ కేసు అయినా కానీ, ఫామ్ హౌస్లకి సంబంధించిన కేసులు అయినా కానీ, లొటపీస్ కేసు అంటారు, లొటపీస్ సీఎం అంటారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటారు. మీరేం చేసిర్రు మా సీఎంని? పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వాళ్ళ కూతురి పెండ్లి కూడా అటెండ్ చేసే పరిస్థితులు లేరు. స్పెషల్ పర్మిషన్ తీసుకొని వచ్చి కూతురు పెండ్లి అటెండ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక డ్రోన్ మీరు అవినీతి చేసి సంపాదించిన డబ్బులతోని ఫార్మ్ హౌస్లు తీసుకుంటే దానిపైన డ్రోన్ పబ్లిక్కి చూయించాలని, తెలంగాణ ప్రజానికానికి చూయించడానికి ఆ డ్రోన్ నడిపిస్తే మీరు లేనిపోని కేసులు వేసేసి మా సీఎం గారిని మీరు అన్ని రోజులు జైల్లో పెట్టిరు. అది లొట్టపీస్ కేసు, ఇది నిజమైన కేసు.
మీరు మా సీఎం గారితో చేసిన కార్యక్రమాలు లోటపీసు కేసు. ఇప్పుడు మీరు చేసేది సీరియస్ కేసులు, దాన్ని మీరు లోటపీస్ కేసు అంటారా? హండ్రెడ్ పర్సెంట్ ఇందులో క్విడ్ ప్రోకో ఖచ్చితంగా జరిగిందని మేము మనవి చేస్తున్నాము. కేటీఆర్ గారు, దయచేసి మా యొక్క విజ్ఞప్తి మీతోని, మీరు ఒక రెస్పాన్సిబుల్ ఆపోజిషన్ లెక్క మీరు బిహేవ్ చేయండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఇని కూర్చోనికి ఎవరు లేరు. ఇన్ని రోజులు కొద్దిగా చైర్మన్లు కూడా కొద్దిగా వాళ్ళ వాళ్ళ విధులలో కొద్దిగా బిజీ ఉండడం వల్ల చాలామంది వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ ఇవ్వలేని పరిస్థితి. కానీ వన్ ఇయర్ అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ నాది తీసుకున్నా కానీ వన్ ఇయర్ మేము గ్రౌండ్లో పని చేసుకొని అంత చూసుకున్నాము. ఇప్పుడు మా వర్క్ అనేది కొద్దిగా స్ట్రీమ్ లైన్ అయింది. సో ఖచ్చితంగా ఇప్పటి నుంచి వచ్చి మేము ప్రెస్ కాన్ఫరెన్సెస్ ఇస్తాం. మీరు ఇవ్వండి, మీరు మాట్లాడండి. యాజ్ అ రెస్పాన్సిబుల్ ఆపోజిషన్ మీరు ఖచ్చితంగా మాట్లాడాలి. ఒక ఆపోజిషన్ స్ట్రాంగ్ ఉంటేనే పరిపాలన జ బాగా జరుగుతుంది. కానీ మీరు ఆపోజిషన్లో ఉన్నారని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బాగుండదని మీకు తెలియపరుస్తున్నాము. మా కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ ప్రజల కొరకు చాలా చిత్తశుద్ధిగా ఉంది. వాళ్ళ కొరకు మేము పనిచేస్తాము. మీరు ఫార్ములా ఈ అంటున్నారు. ఫార్ములా ఈ అనేది మొన్న మలేషియాలో మాకు వద్దని చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పడం జరిగింది? మాకు ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, ఆదాయం ఏం వస్తలేదు, అందుగురించే మేము ఫార్ములా ఈ వద్దనుకున్నామని చెప్పడం జరిగింది. అదే మీరు ఏడు వందల కోట్లు మనకు ఫార్ములా ఈలో ఆదాయం వచ్చిందని చెప్తున్నారు. ఎవరికి వచ్చినాయి ఈ డబ్బులు? ఎవరు సంపాదించారు? ఏడు వందల కోట్లు రాష్ట్రానికి వచ్చిందా? టికెట్ అమ్మిన వాళ్ళకి వచ్చిందా? లేకపోతే ఫ్లైట్ తీసుకొని బయటికి వెళ్ళి హైదరాబాద్ నుంచి బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళకు సంపాదించిర్రా? లేకపోతే ఇక్కడ హోటల్స్ సంపాదించుకున్నారా? మన రాష్ట్ర ఖజానాకు ఈ ఫార్ములా రేసింగ్ ద్వారా ఏడు వందల కోట్లు ఎక్కడొచ్చింది? ఏడున్నాయి ఈ ఏడు వందల కోట్లని మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీరు చెప్పాలా మాకు ఈ ఏడు వందల కోట్లు ఎక్కడున్నాయని చెప్పాలా? సింగపూర్లో ఫార్ములా వన్ రేసింగ్ పెడితే టూ బిలియన్ డాలర్స్ ఆదాయం వస్తుంది. టూ బిలియన్ డాలర్స్ అంటే లక్ష అరవై వేల కోట్లు ఆదాయం వస్తుంది. కమ్యూనిటీకి హెల్ప్ అవుతుంది. అది మనం మాట్లాడాల్సిన ఆదాయము. ఇక్కడ ఏడు వందల కోట్లు మనకు ఆదాయం వచ్చిందని ఎవరో నీల్సన్ స్పోర్ట్స్ అతను చెప్తే అది చూపించుకొని మీరు ఖచ్చితంగా తెలంగాణ ప్రజానికానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ఏడు వందల కోట్లు ఏమైంది, ఎక్కడ, ఏ ఈ ఆదాయం ఎక్కడుంది చూపించండి మాకు ఆదాయం అది.